ప్రభుత్వం ఈ వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఎందుకు చిన్న చూస్తుందో అర్థం అవట్లే చాలా బాధ అనిపిస్తుంది మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని మీరు అట్టాసంగా చెప్పారు కదా నేను ఢిల్లీకి వెళ్ళాను మీ మద్దతు దగ్గర తీసుకొచ్చాం మిర్చి వచ్చి కొంటున్నాం ఎప్పుడు వచ్చి కనీపే జరిగినట్టుగా మేము వచ్చి కేంద్రాన్ని ఒప్పించాం అని చెప్పారు కదా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి ఆడికి వెళ్ళి రైతులు కష్టాలు తెచ్చుకుంటున్న నేపథ్యంలో పదకొండు వేల ఏడు వందల రూపాయలని మద్దతు ధరని పెట్టి ఆ ధరకు ఒక కానీ ఎవరైనా తక్కువ కమ్మితే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఏజెన్సీల ద్వారా కొంటామని చెప్పారు కదా చెప్పండి వాటి ఒక్క కేజీ అని కొన్నారా మీరు ఒక్క కిలో అంటే ఒక్క కిలో కొన్నారా కొంటే ఎందుకు ఇవాళ రైతులందరూ వచ్చి అక్కడ మిక్స్ రైతులందరూ ధర్నాలు చేస్తారు అక్కడ చెప్పండి మీ లెక్కల ప్రకారం ఎందుకు కొన్నారు మాటలు చూస్తూ కోడ కోడలు దాడిపోతాయి కొండంతా చేతల్లో శూన్యం చూసాం మన మన ప్రాంతంలో ఉన్నది చెరుకుకి సంబంధించి షుగర్ ఫ్యాక్టరీ మనం చూడవలం షుగర్ ఫ్యాక్టరీ రోజు ప్రత్యక్షంగా పోయాం చూసాం అప్పటికే డెబ్భై వేల టన్నులు దొరికి క్రష్ చేసింది ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పారు జీతాలు ఇవ్వలేదని చెప్పారు పాత బకాయిలు ఇవ్వలేని చెప్పారు కానీ ఏంలే ఇస్తారా ఇస్తాం మారని ఆటంగా మన్నాడు ఇస్తామని ప్రకటించారు ఇవాళకి తన తొమ్మిది వేల తండ్రి వచ్చి కర్షింగ్ అయింది సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు దానికి రైతులకు ఇవ్వాలి ఒక్క రూపాయి పే చే అంతకుముందు రైతులకి ఇవ్వాల్సింది రెండు వందల రూపాయలది సుమారు మూడు కోట్ల రూపాయలు రైతులకి ఇవ్వాలి అది ఇవ్వలే ఇవనండి గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఆడి పంచదార వచ్చి నిలబుంచి ప్రభుత్వం పోయింది మరి పంచదార అమ్మిది డబ్బు దప్పుని తీసుకొచ్చారు వ్యక్తికి ఇవ్వాలి కదా సుమారు ఆరు ఏడు కోట్ల రూపాయలు అది వర్కింగ్ క్యాపిటల్ వాడుకున్నా తప్ప రైతు ఇవ్వాలి అది కాక చెరుకు కార్మికులకి ఇవ్వాల్సిన ఒక ఏడు కోట్లు ఈ ఈ జీతాలు బచ్చాలు ఈ సీజన్లోనూ మరి ఫ్యాక్టరీ అది ఏంటి ఎందుకు ఆ కక్ష రైతుల మీద ఎందుకు మీకు వ్యవసాయం మీద మీకు ఉంది నానుడి వ్యవసాయం అంటే సొత్తు తండ కానీ ఈ విధంగా బాధ్యత లేకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న ఈ పరిస్థితి ఏమనంటే ఆ ప్రభుత్వాలు గత ప్రభుత్వం గత ప్రభుత్వాలతో ఎక్కడ పెట్టుకుంటే రైతులకి ఏ రకంగా చూసుకున్నట్టు వస్తే మార్కెట్ ఇన్ఫెక్షన్ పెట్టాం సుమారు మూడు వేల కోట్ల రూపాయలు నిధులు పెట్టాం ఇలాంటి కలామిటీలు వస్తే ఆదుకున్నాం ఎక్కడ వెళ్ళడానికి పరిస్థితి లేదు ఇటువంటి పరిస్థితి ఎప్పుడు దాపడం మా అప్పుడు ఇవాళ మిర్చే కాదు అబ్బా గుంటూరు కిషోర్ జిల్లాలో అటు వెళ్తే పరిస్థితి ఏది చూసుకున్నా మాట్లాడే తప్ప ఏవో వాళ్ళకున్న ఈ రెండు మూడు ప్రచార బాంధవ మా తప్ప వాళ్ళు ఇస్తున్న ప్రచారం తప్ప గ్రౌండ్ టేబుల్లో కనిపించట్లే నేను చెప్పింది వాస్తవమా కాదా చెప్పానండి వెళ్ళండి పదండి చూడవచ్చు సుగ్రబాటర్కి అక్కడ రైతు చెరుకు రిలీ పడుతున్న ఇబ్బందులు చూడండి పదండి అనకాపల్లి ప్రాంతం అంతా తిరుగుదాం లేదు ఏదో చూడండి గుంటూరు మార్కెట్ యార్డ్లో ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయో మేము చెప్పింది అయితే వెళ్ళి అక్కడ ప్రశ్న చెప్పండి అగో అబద్ధం మొత్తం అత్యనారాయణ చెప్పింది అబద్ధం ఇదిగో మీ ఇన్ని వేల ఇన్ని వేల వేల టన్నుల్ని మేము పర్చేజ్ చేసాం క్వింటాలు పర్చేజ్ చేసాం అని చెప్పండి ఐటి పండుగ ధర లేదు టమాటో పండితే టమాటోకి లేదు ఇదేమి ఒక సంవత్సరం పండిన పంటలు కాదు కదా కొత్త పంటలేం కాదు కదా అనాదిగా ఒక సిస్టము ఈ రాష్ట్రంలో ఉంది కదా వ్యవస్థ పుట్టిన రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కొంచెం ఒక వ్యవస్థ పనిచేస్తుంది కదా ఒక సిస్టమ్ డెవలప్ అయ్యేది కదా ఆ కార్యక్రమాల్ని కొద్దిగా ఇంప్రూవ్ చేసుకొని చేయడానికి ఏమొచ్చింది ఇబ్బంది ఊరికి హామీలు ఇచ్చారు కదా హామీలతో కాదు చేతల్లో చూపెట్టండి మీ హామీలు ప్రజలకు అర్థమైపోయాయి ఇంకోసారి మోసపోయేమని దా దగా మోసపోతుంది నేపథ్యంలో ఈసారి మళ్ళీ మోసపోయేమని అప్పుడే ప్రజలు మైండ్ మేకప్ చేసుకున్నారు